Hello friends, welcome back to our channel. మహిళలు వ్యాపారం చేయడం ద్వారా మంచి ఆదాయం పొందాలని ప్లాన్ చేస్తున్నారా? అయితే ఓ చక్కటి వ్యాపార ఐడియాతో మీ ముందుకు వచ్చేసాం. ఈ వ్యాపారం చేయడం ద్వారా మీరు ఇంటి వద్ద ఉండి చక్కటి ఆదాయం పొందే అవకాశం ఉంది. అంతేకాదు, ఈ వ్యాపారం ద్వారా మీరు ఖాళీ సమయాన్ని ఉపయోగించుకుని ఇంట్లో పనులు చేసుకుంటూ కూడా మంచి ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు చేయాల్సిన వ్యాపారం ఏంటో తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో కూరలు, బిర్యానీ సహా అన్ని వంటకాల్లో ప్రతి ఒక్కరూ గరం మసాలాను వినియోగిస్తూ ఉంటారు. అయితే ఈ గరం మసాలాను తయారు చేసేందుకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలను వాడాల్సి ఉంటుంది. ఈ సుగంధ ద్రవ్యాలు మార్కెట్లో మనకు విడిగా లభిస్తాయి. తద్వారా మీరు అతి తక్కువ ధరకే ఇంట్లోనే గరం మసాలాను తయారు చేయొచ్చు. అయితే ఈ గరం మసాలాను ఒక వ్యాపార అవకాశంగా కూడా మార్చుకోవచ్చు. హోటళ్ళు, రెస్టారెంట్లు, ధాబాలు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో ఈ గరం మసాలా పొడికి చాలా డిమాండ్ ఉంది. మీరు నాణ్యమైన గరం మసాలా పొడిని తక్కువ ధరకు గనుక సప్లై చేసినట్లయితే మంచి ఆదాయాన్ని పొందొచ్చు. మీరు ఇంట్లో ఉండే కమర్షియల్ స్కేల్లో గరం మసాలా పొడిని తయారు చేసి విక్రయించవచ్చు. ఇందుకోసం కేవలం ఒక గదిని కేటాయిస్తే సరిపోతుంది. మీరు మార్కెట్లోనే మసాలా డ్రై గ్రైండర్ను కొనుగోలు చేసి గరం మసాలా విక్రయించవచ్చు. ఈ కమర్షియల్ గ్రైండర్ ధర సుమారు 15 నుంచి 50,000 వరకు ఉంటుంది. ఆన్లైన్ ద్వారా కూడా కొనుగోలు చేయొచ్చు. ఈ గ్రైండర్లో మీరు మీకు కావలసిన సుగంధ ద్రవ్యాలను వేసి పొడి చేయడం ద్వారా గరం మసాలాను తయారు చేయొచ్చు. ఇక గరం మసాలా ప్యాకింగ్ కోసం ఒక ప్యాకింగ్ మెషిన్ కూడా కొనుగోలు చేయొచ్చు. ఈ ప్యాకింగ్ మెషిన్ ధర సుమారు 10,000 నుంచి ప్రారంభమవుతుంది. సెమీ ఆటోమేటిక్, ఫుల్లీ ఆటోమేటిక్ ఇలా రెండు రకాలుగా ఈ ప్యాకింగ్ మెషిన్ ధరలు ఉంటాయి. ఇక మీరు వ్యాపారం విషయానికి వచ్చినట్లయితే ముందుగా మీ సమీపంలో ఉన్నటువంటి రెస్టారెంట్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, కర్రీ పాయింట్స్లో ఈ గరం మసాలా పొడులను విక్రయించవచ్చు. వాడే మసాలా దినుసులను మీరు హోల్సేల్ మార్కెట్లో కొనుగోలు చేయాలి. క్వాలిటీ మసాలా దినుసుల కోసం మీరు కేరళ రాష్ట్రానికి వెళ్ళి తెచ్చుకుంటే మంచిది. అక్కడ చాలా తక్కువ ధరకే ఈ మసాలా దినుసులు లభిస్తాయి. అలాగే చాలా నాణ్యత దినుసులు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. వాటిని మీరు పొడి చేసి విక్రయించడం ద్వారా చక్కటి ఆదాయం పొందే అవకాశం ఉంది. మీకు డిమాండ్ పెరిగే కొద్దీ గరం మసాలా యూనిట్ను మరింత విస్తరిస్తే మంచిది. ఇందుకోసం పెట్టుబడి కావాలంటే ప్రధానమంత్రి ముద్ర యోజన కింద 10 లక్షల రూపాయల వరకు రుణం పొందే అవకాశం ఉంటుంది. మీకు వ్యాపారం బాగా జరిగితే నెలకు 1 లక్ష వరకు సంపాదించే అవకాశం ఉంది. అలాగే ప్రస్తుతం మార్కెట్లో పచ్చళ్ళు, నెయ్యికి విపరీతమైన డిమాండ్ ఉంది. ప్రతి ఇంట్లోనూ పచ్చళ్ళు తింటారు. నెయ్యికి డిమాండ్ కూడా చాలానే ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇంట్లోనే నెయ్యి తయారీ ప్రారంభించవచ్చు. దీన్ని విక్రయించడం ద్వారా మంచి లాభాలు పొందొచ్చు. తద్వారా అదే రాబడి సొంతం చేసుకోవచ్చు. ఇది మహిళలకు అనువుగా ఉండే బిజినెస్ ఐడియా. కేవలం 5,000 రూపాయలతో ఈ వ్యాపారాన్ని ప్రారంభించి పచ్చళ్ళు, నెయ్యి అమ్మడం ద్వారా ప్రతి నెల వేల రూపాయలు సంపాదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.